హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ పచ్చి చింతకాయలు వేసి కొత్తిమీర పచ్చడి చేశానండి. ఆహా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. అంత రుచిగా ఉంది అసలు. ఆ ఫ్లేవర్ కానీ ఆ రుచి కానీ అసలు ఎంత రుచిగా ఉందంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉందండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేనైతే 2 కట్టల కొత్తిమీర తీసుకున్నానండి. తాజా కొత్తిమీర అండి, ఉదయాన్నే రైతులు తీసుకొచ్చారు, తీసుకున్నాను. 2 కట్టలు తీసుకొని చక్కగా ఇందులో గడ్డి పూసలు అవి ఏమీ లేకుండా, మట్టి అది లేకుండా చూసుకొని వేరు భాగాన్ని వేర్లు ఉన్నంత వరకు కట్ చేసుకోవాలండి. కొంచెం ముదరగా కూడా ఉంటుంది కదా వేర్ల దగ్గర, అందుకే ఒక 2 అంగుళాలంత వరకు కట్ చేసుకుని అప్పుడు ఉన్నదాన్ని శుభ్రం చేసుకుని నీట్గా కడిగి చక్కగా ఇలాగా జాలిగిన్నెలో వేసుకొని మనం ఒడ్డుగా పెట్టుకుంటే తడి ఆరిపోతుంది. మనకి పచ్చడి నిల్వ ఉండాలంటే తడి లేకుండా ఉండాలండి. లేదు 1-2 రోజులకి అనుకుంటే మనం తడితోనైనా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఆరబెట్టుకుని ఈ లోపల మనం చింతకాయలు దీనికి కావాల్సిన ప్రాసెస్ చేసుకుందాము. నేను 2 కట్టల కొత్తిమీరకి 2 చింతకాయలు తీసుకున్నానండి. మీరు పుల్లగా ఉండాలి అనుకుంటే ఇంకొక కాయ వరకు కూడా వేసుకోవచ్చు. ఇవి 2 చాలా పెద్ద కాయలు, సరిపోయింది కరెక్ట్గా నాకు. 2 కాయలు 2 కట్టల కొత్తిమీరకి సరిపోయింది. ఇప్పుడు వీటిని ఇలా ముక్కలుగా తీసుకొని ఇందులో పీచు ఉంటుంది కదా, పీచు తీసుకోవాలి. పీచు ఉంటే మనం పచ్చడి నూరిన తర్వాత కూడా మనకి తినేటప్పుడు అన్నంలో అది మనకి నోట్లోకి వస్తుంది. అందుకే ఇలా పీచులు తీసేసుకొని మనం ఇది కొత్తిమీరతో వేయించుకున్నప్పుడు దీన్ని కూడా లైట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, 2 కాయలండి. అంటే ఇవి కాయలను బట్టి కూడా ఉంటుంది. తీపి కాయలు ఉంటాయి, ఇందులో రకాలు ఉంటాయండి. పుల్లగా ఉన్న కాయలు ఉంటాయి. ఇవి మరీ పుల్లగా కాకుండా తీయగా కాకుండా ఉన్నాయండి. 2 కాయలు కరెక్ట్గా సరిపోయి చక్కగా కండకాయలు కూడానండి. ఇవి బాగా గుజ్జు ఎక్కువగా ఉంది వీటికి, అందుకే 2 కాయలు సరిపోయాయి నాకు. ఇలా ముక్కలు చేసుకొని పీస్ అంతా తీసేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1 స్పూను ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత 1 స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మన కారానికి తగినట్టుగా మిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా కారంగా లేవు, అలాగని చప్పగా లేవండి, మీడియంగా ఉన్నాయి. నేను ఒక 12 కాయల వరకు వేసుకున్నాను. ఇవి కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా కారంగా కావాలనుకుంటే ఒక 4-5 కాయలు వేసుకోవచ్చు. అవి కూడా వేగిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కళాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కొత్తిమీర కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఈ ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. కొంచెం కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా వేగుతుంది. వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తే ఈ కొత్తిమీరలో వాటర్ వచ్చి ఉడికినట్టుగా అవుతుంది. అందుకే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపితే నీళ్ళలా వస్తుంది. ఆ నీళ్ళ తడికి ఈ కొత్తిమీర ఉడికిపోతుంది. అందులోనే మనం ముక్కలు చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసి ఉడకనివ్వాలి. అవి ఉడుకుతుండగా మనం వేయించి పెట్టుకున్న ఈ మిరపకాయలు, మెంతులు అవి పొడి చేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికిపోయేవి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం చింతకాయలకి పైన తొక్క తీసుకొని వేసుకుంటే బాగుంటుందండి. పచ్చి చింతకాయ పచ్చడి అయితే తొక్కతోనే వేస్తాం మనం, కానీ ఇందులోకి నేను తొక్క తీసుకొని వేసుకుంటున్నాను. తొక్క తీసుకొని వేసుకొని లైట్గా ఒక్కసారి మిక్సీ పట్టామంటే లోపల ఉన్న గింజ కూడా బయటకు వచ్చేస్తుందండి. గింజలతో చేసుకుంటే పచ్చడి కొంచెం వగరగా అనిపిస్తుంది. అందుకే ఒక్కసారి మిక్సీ తిప్పామంటే మనం ఆ బ్లేడు తగిలి ఆ గింజలు అన్నవి బయటకు వచ్చేస్తాయి. చూడండి, ఇలాగా సపరేట్ చేసేసుకొని అప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకొని ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ కొత్తిమీరను కూడా అందులో వేసుకొని రుబ్బుకోవాలి. మనకి నిల్వ ఉండక్కర్లేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని రుబ్బుకోవచ్చండి. కానీ ఎక్కువ మోతాదులో చేసుకున్నప్పుడు నిల్వ ఉండాలి కాబట్టి వాటర్ వేయకుండా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత పోపు కోసం ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని తాలింపు వేయించుకోవాలండి. మాడిపోతే పచ్చడి రుచిగా ఉండదు. అలాగే ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా పోపు వేయించుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని బాగా పోపంతా పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే దీన్ని ఒక 3-4 నిమిషాల పాటు ఆ నూనెలో వేయించాలండి పచ్చడి. అప్పుడు నిల్వ ఉంటుంది మనకి. పోపులో వేసి కలిపేసి ఎమ్మటే దించేస్తే బూజు వచ్చేస్తుంది నిల్వ ఉంటే. అందుకే మనం ఈ పోపు అంతా పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు ఈ పచ్చడిని పోపులో వేగనిచ్చామంటే అప్పుడు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. మెంతులు, ఆవాలు అన్నీ వేసాం కదండి, ఫ్లేవర్ అయితే సూపర్ ఉందండి. పోపు వేస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉందండి. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత చల్లారనిచ్చి మనం ఏదైనా సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే చక్కగా మనకు కావాల్సినప్పుడు వేసుకొని తినవచ్చు. ఇది చింతపండు వేసి కూడా చేసుకోవచ్చండి, కానీ పచ్చి చింతకాయ వేసి చేయడాన రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.